వేగంగా విస్తరిస్తున్న సైబర్ మోసాలకు అవగాహన, అప్రమత్తతతోనే అడ్డుకట్ట వేయగలమని డీజీపీ శివధర్ రెడ్డి అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 6 వారాల పాటు నిర్వహించనున్న ఫ్రాడ్ కా ఫుల్ స్టాప్ అవగాహన కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. బంజారాహిల్స్ పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఆధ్వర్యంలో చేపట్టిన ఫ్రాడ్ కా ఫుల్ స్టాప్ కార్యక్రమానికి డీజీపీ హాజరయ్యారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో student programme for awareness and responsible cyber space పోస్టర్లు, టీషర్ట్లను ఆవిష్కరించారు. వేగంగా విస్తరిస్తున్న సైబర్ మోసాలకు ఆశ, భయం, అవగాహన లోపాలే కారణమని శివధర్ రెడ్డి వివరించారు. లింకుల విషయంలో జాగ్రత్తగా లేకపోతే ఏ రూపంలోనైనా సైబర్ మోసానికి గురయ్యే అవకాశముందన్నారు.
ఇంతకుముందు లాగా దొంగతనం చేయాలంటే వచ్చి ఆ ఊర్లో ఎవరు ధనవంతులు ఉన్నారు, ఎవరి దగ్గర డబ్బులు ఉండొచ్చు, బంగారం ఎవరి దగ్గర ఉందని చెప్పి ముందే వచ్చేసి ఆ ఊర్లో తిరిగి దొంగతనాలు కానీ బందిపోటు దొంగతనాలు కానీ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ అవసరం లేదు. ఎక్కడో రాజస్థాన్లోనో జార్ఖండ్లోనో ఢిల్లీలోనో ఇంకెక్కడో కూర్చొని ఆయన బెడ్రూమ్లో హాయిగా కూర్చొని నేరాలు చేయొచ్చు. దానికి రిస్క్ తక్కువ. కావాల్సిందల్లా ఒక సెల్ ఫోను, మన దగ్గర సెల్ ఫోను, విక్టిమ్ దగ్గర సెల్ ఫోను, లక్షల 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 రూపాయలు హాయిగా అట్లా కొట్టేయచ్చు. చాలా అవి రోజు ఎన్నో వస్తున్నాయి, వందల కొద్ది వస్తున్నాయి అట్లా. సో మన ప్రవర్తన, మన జాగ్రత్త, మన జాగరూకత, మన కేర్ఫుల్నెస్ వీటి నుంచి మనం కాపాడుతుంది కానీ ఇంకోటి లేదు.